హలో అందరికీ, welcome to bed time stories. ఈరోజు బెడ్ టైమ్ స్టోరీస్లో ఒక మంచి కథని విందాం. గాజులవాడ అనే గ్రామంలో సోమేష్ అనే ఒక రైతు ఉండేవాడు. అతను పొలంలో పంటలు పండించడమే కాకుండా ఆవులు, గేదెలు, కోళ్ళు, మేకలు ఇలా జంతు పక్షులను పెంచి వాటి అమ్మడం ద్వారా వచ్చే డబ్బులతో జీవనోపాధిని కొనసాగించేవాడు. అలా సోమేష్ పొలంలో ఈ జంతువులన్నిటితో పాటు బాతుల గుంపు కూడా ఉండేది. బాతులన్నిటిలో డానీ అనే ఒక బాతు ఉండేది. డానీ ఎప్పుడూ సోమేష్ చెప్పే మాటలను వినేది కాదు. పైగా మిగిలిన బాతులను రెచ్చగొట్టి ఏదో ఒక పిచ్చి పని చేసేది. అలా ఎప్పుడూ సోమేష్లో తిట్లు తింటూ ఉండేది. ఇలా ఒకరోజు ఉదయం సోమేష్ అన్ని జంతువులని మేత కోసం పొలానికి తీసుకెళ్లాడు. ఆవులు, గేదెలు గట్టున మేస్తున్నాయి. కోళ్ళు, బాతులు పొలంలో ఆహారాన్ని వెతుక్కుంటున్నాయి. ఇలా ఉండగా సోమేష్, మీరందరూ ఇక్కడే ఉండండి, నేను కాసేపట్లో వస్తాను అని చెప్పి ఇంటికెళ్ళాడు. ఇదే మంచి టైం అని భావించిన డానీ మిగిలిన బాతులకు ఇలా చెప్పింది.
మిత్రులారా, ఇక్కడ మనం తినడానికి ఏమీ లేదు. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే ఒక అడవి వస్తుంది. అక్కడ మనం కడుపు నిండా తినొచ్చు
అని మాయమాటలు చెప్పి బాతుల గుంపుని అడవి వైపుకు తీసుకువెళ్తుంది. అడవికి చేరుకున్న బాతులకి కావలసినంత ఆహారం దొరుకుతుంది. అంత ఆహారం చూసేసరికి మిగిలిన బాతుల ఆనందానికి అవధులు లేవు. ఎంతో ఆనందంతో అరుస్తూ తింటూ ఉండగా ఆ అరుపులకి పక్కనే ఉన్న నక్క నిద్రలేస్తుంది. ఎన్నో రోజుల నుండి సరైన ఆహారం దొరకక ఇబ్బంది పడుతున్న నక్కకు వెతికిన తీగ కాలికి దొరికినట్టు చాలా సంతోషంతో ఒక్క ఉదుటున బాతుల గుంపు మీదికి దూకింది. నక్క వస్తున్న శబ్దాన్ని గమనించిన బాతులు భయంతో అరుస్తూ పరుగు అందుకున్నాయి. అలా పరిగెడుతూ పరిగెడుతూ పొలానికి దగ్గరకు చేరుకున్నాయి. ఈలోపు బాతుల అరుపులు వినిపించిన సోమేష్ పరిగెత్తుకుంటూ వచ్చి నక్కను తరిమేశాడు. ఎందుకు పొలాన్ని విడిచి వెళ్లారు అని గట్టిగా బాతులను తిట్టాడు. అప్పుడు బాతులన్నీ డానీ పేరు చెప్పాయి. సోమేష్ డానీని బాగా తిట్టాడు. తర్వాత బాతులకి డానీని దూరంగా ఉండమని చెప్పి బాగా తిట్టాడు. ఆ తర్వాత బాతులన్నీ డానీకి దూరంగా ఉండేవి. ఇలా చాలా రోజులు గడిచాయి. యథావిధిగా సోమేష్ మళ్ళీ ఆహారం కోసం జంతువులన్నిటినీ పొలానికి తీసుకెళ్లాడు. మళ్ళీ డానీ బాతులన్నిటికీ ఇలా చెప్తుంది.
ఇక్కడ తినడానికి ఏం లేదు. రోజు గింజలు తప్ప మనకేం దొరకడం లేదు. మనందరం మళ్ళీ అడవికి వెళదాం. ఆ రోజు అంటే నక్క అక్కడ ఉంది. ప్రతిరోజు అక్కడే ఉంటుందన్న గ్యారంటీ లేదు. మనలాగే నక్క కూడా ఆహారం కోసం వేరే చోటుకి వెళ్ళుంటుంది. కాబట్టి మనం ఓసారి వెళ్దామని అంటుంది.
అప్పుడు మిగిలిన బాతులు, నీతో మేం రాము, పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం మేలు. ఆ రోజున జరిగిన దాన్ని మేము ఇంతవరకు మర్చిపోలేదు. త్రుటిలో అందరం ప్రాణాలతో బయటపడ్డాం. లేకపోతే నక్క నోటికి పని చెప్పాల్సి వచ్చేది అని డానీకి దూరంగా వెళ్ళిపోయాయి. డానీ మాత్రం ఎవ్వరి మాట వినకుండా ఒక్కటే అడవి దారి పట్టింది. అలా వెళ్తూ ఉండగా ఎవరో నక్కల కోసం ఎవరో నక్కల కోసం తయారు చేసిన గోతిలో డానీ పడిపోయింది. ఎంతగానో బయటకు రావాలని ప్రయత్నించింది, కానీ ఫలితం లేకపోయింది. అలా సాయంత్రం వరకు ఆ గోతిలోనే ఉండేసరికి ఆహారం లేక నీరసించిపోయింది. అలా నీరసించిపోయిన డానీ మనసులో ఇలా అనుకుంటూ ఉంది.
నేను సోమేష్ చెప్పిన మాటలు వినాల్సి ఉంది. పోనీ నా స్నేహితులు హెచ్చరించినప్పుడైనా వినాల్సింది. అందుకే అంటారు, మన మంచి కోరి ఎవరైనా చెప్తే వినాలి అని. ఎంతగానో ఏడుస్తుంది.
డానీ ఎంతగానో ఏడుస్తుంది. సాయంత్రం అయింది. సోమేష్ అన్ని జంతువులని ఇంటికి తీసుకెళ్లడానికి పొలానికి వస్తాడు. డానీ కనపడదు. ఏం జరిగింది అని బాతుల గుంపుని అడుగుతాడు. అవి జరిగిందంతా చెప్తాయి. సోమేష్ జంతువులని పశువుల శాలకి తీసుకువెళ్ళి డానీని వెతకడానికి అడవి దారికి వెళ్తాడు. డానీ డానీ అరుస్తూ వెళ్ళేసరికి సొమ్మసిల్లి గోతిలో పడి ఉన్న డానీకి మెలకువ వచ్చి క్వాక్ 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 అని గట్టిగా అరుస్తుంది. అరుపులు విన్న సోమేష్ గోతిలో పడ్డ డానీని బయటకు తీసి కొన్ని నీళ్లు తాగిస్తాడు. డానీకి నీళ్లు తాగిన తర్వాత కొంచెం ఓపిక వచ్చి ఏడుస్తూ, నాకు బుద్ధి వచ్చింది సోమేష్, నేను ఎప్పుడు మళ్ళీ ఇలా చెయ్యను అని సోమేష్ని పట్టుకుని ఏడ్చి క్షమాపణలు చెప్పింది. సోమేష్, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళు పడడం అంటే ఇదేనేమో, నీ నిర్ణయానికి నువ్వే బలయ్యావు అని పశువుల శాలకి డానీని తీసుకువెళ్తాడు. తాను చేసిన పనికి బుద్ధొచ్చిన డానీ ఇంకా ఎప్పుడూ అలాంటి పని చెయ్యలేదు. అప్పటి నుంచి డానీ తన స్నేహితులలాగే పశువుల శాలని కానీ సోమేష్ని కానీ పొలాన్ని కానీ విడిచి ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. సోమేష్ చెప్పినట్టే చెప్పిన మాట వినేది. పిల్లలు, ఈ కథలోని నీతి ఏంటంటే పెద్దలు ఏ మాట చెప్పినా అది మన మంచి కోసమే అయి ఉంటుంది. కాబట్టి ఏదైనా పని చేసేప్పుడు ఆలోచించి చేయడం మంచిది. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to bed time stories. ఇలాగే ఇంకొన్ని కథలు మన ఛానల్లో ఉన్నాయి, వాటిని కూడా చూడండి.
Thanks for watching. Bye.